ఆ పైన వెళ్ళాలి.
Hi friends, hi. మేమైతే ఈరోజు డియోమకి వెళ్దామని వెళ్ళే దారిలోనే ఇక్కడ ఏదో ఇది ఒరిస్సా అట, మాకు కూడా తెలీదు. సో ఇక్కడ నుంచి చూస్తే వెనకాల లొకేషన్ అయితే బాగానే ఉంది. వెళ్ళడం అయితే ఫస్ట్ టైం, ఇప్పుడు వెళ్ళలేదు. సో వెళ్తూ వెళ్తూ మధ్య దారిలో ఒక మంచి లొకేషన్ అయితే కనిపించింది. ఇక్కడ మా వెనకాల కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. చూడడానికి అయితే లొకేషన్ బాగానే ఉంది. సో అక్కడ మరి Deomali అయితే మరి వెళ్దామని ఎగ్జాక్ట్గా ఉన్నాం. సో అక్కడ వెళ్తే ఎలాగుంటుందో తెలియదు, ఫస్ట్ టైం కదా, ఇప్పుడు వెళ్ళలేదు. సో వెళ్తున్నాం, అక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది సో అక్కడ ఉన్న లొకేషన్ పాయింట్ని చూపిస్తాము. సో ఇదైతే ఒకసారి చూసేయండి. ఇదే ఏదో ఊరు మాకు కూడా తెలియదు. వెనకాల బాగుంది అనమాట చూడడానికి. ఇది కూడా ఒరిస్సా.
Deomali వెళ్ళే ముందు ఇక్కడ ఒకసారి చూద్దామనేసి ఈ కొండపైన అనవసరంగా ట్రెక్కింగ్ చేసి చాలా రాంగ్ టైంలో వచ్చాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టైంలో పొగమంచు ఉండదు, వచ్చిన టైం కూడా బ్యాడ్ టైం. కానీ లొకేషన్ అయితే బాగుంది. ఈ లొకేషన్ చూసిన వెంటనే కిందకి వచ్చి మేము వెళ్దాం అనుకున్న డెస్టినీ కోసం అయితే జర్నీ స్టార్ట్ అయ్యాము. ఈ ప్లేస్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి మనం వెళ్ళాలి. ఎందుకంటే రైట్ తీసుకుంటే రాంగ్ రూట్లో మనం వెళ్ళాలనుకున్న డెస్టినీలో వెళ్ళలేము. సో సాలూరు అటువైపు వెళ్తుంది. అందుకే ఇక్కడ మేము చేరుకోవడానికి ఆఫ్టర్నూన్ వన్కి చేరుకున్నాము. హోటల్ వినోద్ అనే హోటల్ ఒకటి కనిపించింది. హోటల్లో అయితే ఫుడ్ తీసుకున్నాము. సో ఫుడ్ తీసుకున్న తర్వాత స్టార్ట్ అయ్యాము అనమాట. ఈ మనం ఫుడ్ తీసుకున్న విలేజ్ నేమ్ అయితే కుందలి అట్టపడ అనమాట. సో ఇక్కడ కొంచెం ఫుడ్ ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడ తీసుకుని వెళ్ళిపోవడం బెటర్. Deomali కొండపైన ఫుడ్ దొరకదని భయంతోనే మేము ఇక్కడ ఫుడ్ తీసుకున్నాము ముందు జాగ్రత్తగా. ఫస్ట్ టైం అయితే వెళ్ళడం అందుకే. అది అక్కడ కనిపిస్తున్న బుట్ట లాంటిది బ్యాంబూతో తయారు చేస్తారు. చిన్నప్పుడు ఇంట్లో చాలా ఉండేవి అనమాట అవి. అయితే లేదు కనిపించడం. అది ఎందుకంటే ధాన్యం ఉంచడానికి ఉపయోగించుకుంటారు.
ముందుకొస్తే ఇక్కడ ఏదో సంత జరుగుతుంది అనుకుంటా. మనకు అరకులో అయితే శుక్రవారం సంత ఈరోజు జరుగుతుంది. ఇక్కడ కూడా శుక్రవారం సంత జరుగుతుంది అనుకుంటాను. సంత అయితే చాలా పెద్దలాగానే కనిపిస్తుంది. సో జనాలు కూడా బాగానే ఉన్నారు. మన అరకు సంత అంతా లేదు, కాకపోతే కొద్దిగా పర్లేదు అనిపిస్తుంది. సో ఇది వైజాగ్ బస్సు అనమాట. ఇటు ఎక్కడి వరకు వెళ్తుందో కూడా తెలీదు. సో విశాఖపట్నం బస్సు. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ఈ జనాలంతా బైకులు పట్టుకుని మీద మీద వచ్చేస్తున్నారు. అది కనిపిస్తుంది Deomali బోర్డు. ఇలాగ రైట్ తీసుకోవాలంట ఈ సంత నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా మండలం పేరు డుమ్రిగూడ. ఇక్కడ ఒక ఊరు ఉంది అనమాట డుమ్రిగూడ పేరుతో. కొటియా అనే విలేజ్ నేమ్ కూడా ఉంది ఇక్కడ బోర్డులో ఉంది చూడండి. భలే ఉంది కదా కొటియా అనే పేరుతో విలేజ్ నేమ్. ఫ్రెండ్స్ మేమైతే కొండపైన వచ్చి తినేసి ఫుడ్ తినేసి ఇంకా రెడీ అయిపోతున్నాం ఇంకెళ్ళడానికి. ఇంకా వెళ్ళేది ఇంకా టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది కొండపైనే. సో ఇది ఇక్కడ టెంట్లు కూడా ఉన్నాయి అవైలబుల్గా అనుకుంటా.
ఈ రైట్ సైడ్ అయితే గేట్ ఉంది. ఆ గేట్ దగ్గర టికెట్ తీసుకోవాలనుకుంటాను, బైక్ అయినా కార్ అయినా. ఇవైతే గెస్ట్ హౌసెస్, ఇది ఎంట్రన్స్ అనమాట. నైట్ స్టే చేయడానికి లోపల రెస్టారెంట్ కూడా ఉండవచ్చు, ఉంటుంది అనుకుంటాను ఫుడ్ తినడానికి, మాకైతే తెలీదు. ఫ్రెండ్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ నా క్యాంపింగ్ టెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి నైట్ స్టే చేసే వాళ్ళ కోసం అయితే. ఫ్రెండ్స్ పైన వంట కూడా చేసుకోవచ్చు అనుకుంటా, వీళ్ళు ఎవరు చేసుకుంటున్నారు, గ్యాస్ పాత్రలు పట్టుకుని వస్తే వంట కూడా చేసుకోవచ్చు. ఇదైతే పార్కింగ్ ప్లేస్. సో ఇక్కడైతే వస్తాం పార్కింగ్ ప్లేస్లో.
ఫ్రెండ్స్ మేమైతే DEOMALI ఈ కొండ పైన వస్తాము. రావడానికి చాలా టైం పట్టింది. ఇదిగో అక్కడ ఆ పైన వెళ్ళాలి, ఎత్తైన కొండ అనమాట. ఆ పైకి వెళ్తేనే మనకి లొకేషన్ ఎటువంటి బాగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళలేదు, సో రావడం కొత్త కదా, మాకు కూడా తెలీదు. ఇక్కడ నుంచి పైకి అలాగ ఎక్కుంటూ వెళ్ళాలి. సో ముందుకు వెళ్దాము, వెళ్ళిన తర్వాత పైనుంచి కూడా మనం చూపిస్తాము. ఇంత మరి తినేసాడు, మామూలుగా లేదు అది. అందుకే ఏంటి సగ దూరం అయితే వస్తాము, ఇంకా దగ్గరే. ఎంత సగం దూరం వస్తాము. ఇగో ఇంకా కొద్ది దూరం పక్కన ఇంకా వెళ్ళాలి.
ఫ్రెండ్స్ మేమైతే కొండపైన పైన వచ్చాము. చూడ్డానికి అయితే లొకేషన్ బాగుంది, కానీ ఉదయం పూట బాగుంటుంది. ఇప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం మబ్బుగా ఉంది, మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. అన్నీ అలాగే మబ్బుగా ఉంది. చాలా పెద్ద కొండ. అటుపక్క వెళ్తే అటుపక్క కూడా చాలా లొకేషన్ బాగుంది, ఇవతల కూడా బాగుంది. సో అటు నుంచి కూడా బాగుంది. సో ఒక్కరోజు అయితే అవ్వదు తిరగడానికి. సో లొకేషన్ అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, bye friends.
Bye friends. Bye.